హలో వ్యూవర్స్, నేను ఇలా సకినాలను చేస్తాను. సకినాల పిండి ఎట్లా తయారు చేసుకోవాలి, అందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి అనేది అందరికీ తెలిసిందే కదా. మరి నేను ఎట్లా చేస్తాను అనేది ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ పిండిని మంచిగా కలుపుకున్న తర్వాత చేతిలో పట్టినంత కొద్దిగంత పిండిని తీసుకోవాలి. పిండి మంచిగా కలుపుకుంటే చేయికి అంటుకోకుండా ఇట్లా ఉంటుంది పిండి. ఇప్పుడు సకినాలను చుట్టుకుందాం. పిండి మంచిగా కలుపుకుంటే సకినాలు చుట్టుకునేటప్పుడు పిండి మధ్య మధ్యలో తెగకుండా మంచిగా సాగుతుంది అన్నమాట. కాబట్టి అప్పుడు మనం ఎన్ని అప్పాలైనా ఈజీగా చేసుకోవచ్చు. నేను పిండి మంచిగా కలుపుకున్నా కాబట్టి పిండి అనేది చూసారా మంచిగా సాగుతుంది. ఇట్లా సకినాలు అన్నీ పోసుకున్నాక అంచు చివర్లు సెట్ చేసుకోవాలి ఇట్లా. అప్పుడు అప్పలు నీట్గా అవుపిస్తాయి. ఇవన్నీ మంచిగా ఆరినాక నూనెలో వేసేటప్పుడు కొంచెం చూసుకుంటూ జాగ్రత్తగా వేసుకోవాలి. రెండు రెండు ఒక్కొక్కటి. ఇందులో నువ్వులు వేసి చేసుకుంటాం కాబట్టి మనం నూనెలో వేసేటప్పుడు నూనె పొంగుతుంది కాబట్టి రెండు రెండు ఒక్కొక్కటి నెమ్మదిగా వేసుకొని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా లేట్గానే వేగుతాయి, కొంచెం ఓపికతో నెమ్మదిగా వేయించుకోవాలి. నేనైతే ఇట్లా చేస్తా. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరి ఇలాంటి మంచి మంచి వీడియోలు చూడొచ్చు.